ఎవరు ఎద్దులు? మీవేనా? దా ఇట్లా రా.
నెంబర్ చెప్పు.
నీవేనా? ఎట్లా రేటు?
1.20.
1.20. యా ఊరు?
లక్ష్మీపల్లి,
లచ్చింపల్లి, దేవరకద్ర మండలం.
దేవరకద్ర మండలం.
అడిగిపోతుండ్రు ఎవరన్నా?
అడిగిపోతాను.
ఎంత అడిగిపోతున్నా?
1.10, 15, 18 అడుగుతారు.
1.18 వరకు అడిగాను. మరి నీవెంత లాస్ట్?
1.25, 1.20 ఇస్తే ఇస్తుందామని ఉండ.
1.20, 25 వస్తే ఇస్తావు. ఏం పేరు?
రాములు.
రాములు. పని అయితే బాగుతా?
ముసుకబండి కాపుదానం మొత్తం పోతాయి.
ఉస్కా బండి కాపుదానం అన్నీ పోయినాయి. నెంబర్ చెప్పు సార్.
99 66 41 98 17.
99 66 41 98 17. ఎవరికైనా కావాలంటే లచ్చింపల్లి రాములు కాంటాక్ట్ చేయొచ్చు. ఇయ్యమ్మ కొన్నదా ఎట్లా?
లే ఏం లేమా.
మళ్ళా దగ్గరికి వచ్చి ఆడేది చుట్టా జరుగు. ఓకే జరుగు. ఏం నీవు అమ్ముకోనికి వచ్చినా? నీవేనా?
తెచ్చినాం మరి నమ్మినాం.
బరేనా అమ్మినా? ఆహా.
ఎద్దులు మావే, బండ్రు మావే.
ఎద్దులు అమ్మిలే.
అమ్మనింకనే కదా పెట్టేది.
మన నెంబరు ఆయనది ఇస్తే మీ ఆయనది చెప్పోతే.
ఎవరు? ఇంకా నాకు నెంబర్ తెలియదు. ఇంకా యాదో ఆయన మా ఆయన అంతే. మా చుట్టమే అందరు మా.
మహిళా రైతు.